కార్తీక మాస కార్తీక పురాణంలోని పదిహేడవ అధ్యాయము ప్రారంభమవుతుంది.
వెంకటేశు
పదిహేడవ అధ్యాయంలో అంగీరసుడు ధనలోభునకు చేసినటువంటి తత్వోపదేశాన్ని చెబుతూ ఉన్నాడు.
దీపం ఉందమ్మా చూడరా. ఉందా దీపం ఉందా చూడు.
ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగినటువంటి సంశయాలకు సమాధానం చెప్పుతున్నాను వినండి అయ్యా అని చెప్తున్నాడు. కర్మ వలన ఆత్మకు దేహధారణ వల్ల సంభవించినది కావున శరో శరీరోత్పత్తికి కర్మ కారణమవుతున్నది. శరీరధారణ వలననే ఆత్మ కర్మలు చేయు కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమవుతున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధము కలదని తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ విధంగా వివరించను. దానిని మీకు ఇప్పుడు వివరిస్తూ ఉన్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును నహంకారముగా ఆవరించి వ్యవహరిస్తున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనెంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని కనుక ఇంకనూ కూడా వివరంగా చెప్పబడినటువంటి వాక్యార్థ జ్ఞానముకు పాదార్థ జ్ఞానముకు కారణమవుతున్నారు. కాన అహం బ్రహ్మయను వాక్యార్థం గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు ఈ విధంగా కోరుతూ ఉన్నాడు. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే, నేను నాది అని చెప్పములు జీవాత్మయే అహం అని శబ్దము. సర్వంతర్యామి అయి సచిదానంద రూపమైన పరమాత్మ నా అని శబ్దము ఆత్మకు ఘటాదుల ఘటాదుల శరీర శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసే వాని కంటే వేరుగా వేరుగా ఉన్నది. ఎల్లప్పుడూ నొకే ఒకే రీతిని ప్రకాశించున్నది ఆత్మ అనబడును. నేను అన్నది శరీరేంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకోవాలి.
ఆ దేహేంద్రియాలు అన్నిటినీ ఏది ప్రకాశింపచేయునో అది ఏ నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములకు శరీరేంద్రియములు కూడా నామరూపముతో నుండి నశించును. ఇట్టి దేహమునకు జాగృత స్వప్న సత్తుశాస్త్రులు స్థూల సూక్ష్మ కారణ శరీరం వలన మూడింటి నేను నాది అని వ్యవహరించేది ఆత్మ అని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటబెట్టుకుని తిరుగుడులే శరీర ఇంద్రియాలు దేని ఆశ్రయించి తిరుగుతుండును అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పని తాము చేయును. నిద్రలో శరీర శరీర ఇంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతుని సుఖంగా ఉంది అనుకున్నది ఆత్మ. దీపము గాజు బుడ్డిలో పెట్టి ఆ గాజును ప్రకాశింపజేయుటలే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుతున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపముల వలన దానికి దారపురాత్రాదులు ఇష్టమవుతున్నారు ఇష్టమవుతున్నారు. అట్టి విశేష ప్రేమస్పదముకు వస్తువేదో అది పరమాత్మ గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞానత్వాదిష్టమందు జీవాత్మ అని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్మవిష్టమైన సచిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకాత్మం బోధించుచు ఈ రీతిలో సర్వజ్ఞాత ధర్మములను వదిలివేయగా సచిదానందం ఒక్కటి నిలుచును. అది ఆత్మ. దేహ లక్షణముట జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చిచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే కాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదని ఏ విధముగా గ్రహింతుము, అటులనే దేహంతర్యామి జీవాత్మ పరమాత్మ అని తెలుసుకునవలెను. జీవులచే కర్మఫల మనుపజేసేవాడు పరమేశ్వరుని జీవుల కర్మఫలం మనుభవింతుని తెలుసుకును. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శిష్యుగా ఉనర్చి సంసార సంబంధము ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచి చిత్తశుద్ధయు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానం చేయవలెను. మంచి పనులు చేసినా కానీ ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఈ విధంగా అడుగుతున్నాడు. అడిగిన ప్రశ్న దానికి సమాధానము రేపు ఉంటుంది. ఆత్మకు మరణం ఉందా? ఆత్మకు మరణం లేదు. శరీరం మీద ఎంత మోజు పెంచుకున్నా కూడా ఒక రోజున అది అగ్నిపాలు కావాల్సిందే. ఇక్కడ చెప్పేది ఏమిటంటే మంచి పనులు చేయండి. నాది నాదని మరవకురా, ఏదన్నది నీది కాదురా, పైన ఉండే చర్మకాండము కప్పుకునే తోలురా అని చెప్తున్నాయి శాస్త్రాలు. పైన ఉన్నటువంటి చర్మకాండము కప్పుకునే తోలు. కాబట్టి ఈ తోలు పైన ఎక్కువ ఆశలు పెంచుకోకుండా వైదిక కర్మలు ఆచరిస్తూ సత్కర్మలు, సత్కర్మానుష్ఠానం గురించి నేను చెప్తున్నాను. సత్కర్మానుష్ఠానం అంటే నిత్యక్రియలను ఏ విధంగా మానవుడు జీవించాలి, దాన్ని సత్కర్మ అంటారు. కానీ కలికాలంలో పూర్తిగా సత్కర్మగా ఉన్నా కూడా కష్టమే కదా. మరీ మంచివాడిగా ఉన్నా కూడా జనాలు కింది తోసేస్తారు మన. కానీ మొత్తానికి న్యాయపరంగా మాత్రమైతే ఉండాలి. పైకి గంభీరంగా ఉన్నా పర్వాలేదు, కానీ లోపల మానవత్వమైనటువంటి మనిషి ఖచ్చితంగా ఉండాల్సింది. ఆత్మ అంటే ఏమని చెప్తున్నాడు ఇక్కడ? మట్టి కుండలో నీళ్లు పోసిస్తే బాగానే ఉంటాయి కదా, కుండ పగిలిపోయిన తర్వాత నీళ్ళన్నీ పోతాయి. అంటే ఆత్మ కూడా ఈ శరీరం అయిపోతే ఇంకో శరీరానికి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆత్మకు మరణం లేదు ఇక్కడ. ఈ విధంగా పదిహేడవ అధ్యాయము సమాప్తమవుతుంది. అదేవిధంగా నేను చేసినటువంటి దాన ధర్మ.